భారతమాత చరణాలకు నమస్కరిస్తూ B R Gavai Chief Justice of India గౌరవనీయులు వారికి, మరో స్వాభిమాన సంపన్నులు గౌరవప్రదమైనటువంటి అడ్వకేట్ గారు రాకేష్ కిషోర్ గారికి వీరి మధ్య జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో ఇటు దేశంలో అటు అంతర్జాతీయ స్థాయిగా జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు మనం బేరీజు వేసుకొని ఆలోచించవలసిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. సెప్టెంబర్ పదహారు గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు ఒక కేసు విషయమై తీర్పు ఇస్తూ మీరు విష్ణువుకే వెళ్ళి మొరపెట్టుకోమని, అలాగే మీరు శైవులైతే శైవమని ఇలాగ కొన్ని కామెంట్స్ వారు చేశారు. దాని యావత్ హిందూ సమాజం భక్త హృదయాలు గాయపడి నిరసన తెలియచేశాయి. ఈ విషయం మీద తదుపరి రాకేష్ కిషోర్ గారు మానసికంగా ఒత్తిడికి గురై బాధపడి కోర్టు హాల్లో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద పాదరక్ష విసిరేసే విసిరేశారు. ఈ నేపథ్యంలో వారిని మూడు గంటలు పోలీసులు అదుపులో తీసుకుని తదుపరి విడుదల చేశారు. ఈ సంఘటన ఇలా ఉన్నప్పుడు ఇందులో రెండు విషయాలు మనం ప్రస్తావిస్తూ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారిని ఒక విషయంలో ఆదర్శంగా మనం తీసుకోవాలి. ఏ విషయంలో అంటే, ఇంత సంఘటన జరిగినప్పుడు వారు ఎలాంటి ఉద్రేకానికి లోను కాకుండా వారు ఎంతో సంయమనంతో ప్రవర్తిస్తూ ఒక ఆదర్శాన్ని చూపించారు. ఈ విషయంలో మనందరం అభినందిస్తూ, అలాగే వారు చేసినటువంటి తీర్పులోని కామెంట్స్ని పూర్తిగా నిరసిస్తూ వ్యతిరేకిస్తూ ఈ విషయంలో మనం బాధపడ్డామని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లాంటి వారికి తెలియచేస్తూ ఇవి కూడదు ఇలాంటివని కూడా మనం నిస్సంకోచంగా చెప్తూ, ఇక రాకేష్ కిషోర్ గారి విశేష విషయంలో మనందరం వారి స్వాభిమాన హృదయానికి స్పందనకి నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియచేస్తూ, అయితే స్పందించిన తీరు ఏదైతే ఉందో పాదరక్ష విసిరేయటం, ఆ సంఘటనని తప్పకుండా నిరసిస్తూ, కానీ వారి బాధాతప్త హృదయాన్ని అర్థం చేసుకుంటూ గౌరవిస్తూ, ఈ నేపథ్యంలో ఉభయంలోనటువంటి సద్గుణ సంపన్నతని, ఉభయంలోని మంచి విషయాల్ని, అలాగే ఉభయంలోకి మనం మన వ్యతిరేకతలు ఎక్కడెక్కడ చెప్పాలో అవి తెలియచేస్తూ ఉన్న ఈ నేపథ్యంలో దేశంలో కొన్ని సంఘటనలు గమనిస్తే తప్పనిసరిగా గమనించి తీరాలి. ఈ విశ్లేషణ లేకపోతే హిందూ సమాజానికి, దేశభక్తులకి, జాతీయ భద్రతకి, దేశంలో రాబోయే రోజుల్లో ఒక ప్రణాళికబద్ధంగా జరుగుతున్నట్టు ఇలాంటి దాడులకి, అంటే సంఘటనల మీద వక్రీకరిస్తున్నటువంటి దాడుల గురించి నేను చెప్పటం. ఉదాహరణకి Rakesh Kishore గారి మీద ఒక ప్రముఖ జర్నలిస్ట్ అనేటువంటి రాజ్దీప్ సర్దేశాయ్ ఒక మాట అన్నారు. టోటల్లీ అన్యాక్సెప్టబుల్, దాన్ని పరిశీలిస్తున్నాం. Behaviour culture of caste hatred and religious intolerance is being normalized అంటూ వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వీరిదే కొంతకాలం క్రితం ఒక స్టేట్మెంట్ జరిగిన సంఘటన మీకు వివరిస్తాను, అది పరిశీలిద్దాం. రెండు వేల తొమ్మిదిలో చిదంబరం గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఏప్రిల్ ఏడవ తేదీ జరిగిన సంఘటన ఈ నేపథ్యం ఉంది. జర్నైల్ సింగ్ అనేటువంటి ఒక సిక్ జర్నలిస్టు ఒక కేసు విషయమై పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది, ప్రజా ప్రశ్నాపత్ర కార్యక్రమం జరుగుతుంది. ఇందులో nineteen eighty four on Sikh హింసా కేసు గురించి సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది కొంతమందికి. దీనిని నిరసిస్తూ ఆయన ఆ జర్నలిస్టు చిదంబరం గారి మీద, మినిస్టర్ గారి మీద పాదరక్ష విసిరేశారు. ఈ సంఘటన నేపథ్యంలో ఇదే రాజ్దీప్ సర్దేశాయ్ అనే జర్నలిస్టు అప్పుడు చేసిన కామెంట్ మనం పరిశీలిద్దాం. Jarnail is a remarkably calm man. Something snapped in him. Lost his job but not his self esteem అంటూ అప్పుడు వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఈ జర్నల్ సింగ్ అనేవాడట చాలా సహజంగా చాలా మంచివాడు, శాంత స్వరూపుడట. కానీ ఆయనకి ఏదో ప్రేరణ కలిగింది, అంటే ఎంతో బాధపడ్డాడు. కానీ తర్వాత ఆయన అంటున్నాడు, he lost his, ఆయనకు ఉద్యోగం అయితే పోయింది కానీ ఆయన స్వాభిమానం కోల్పోలేదు అని మాట్లాడారు ఈయన. సంతోషమే, అలా మాట్లాడిన వ్యక్తి ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు? ఇప్పుడు రాకేష్ కిషోర్ గారి గురించి హిందువులకి అవమానం జరిగిన, హిందువులు ఎవరైనా స్వాభిమానంతో స్పందించినా అక్కడ మీకు ఇది కనపడదా? సెల్ఫ్ ఎస్టీమ్ అనేది చూసారా? ఇలాంటి భావాలు కలిగిన వారు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి కొంతమంది ఏం పరిశీలిస్తే కొంతమంది టూల్ కిట్ డీప్ స్టేట్ అనేటువంటి భావాలతో దానివల్ల ఈ రెండు సంఘటనల నేపథ్యాన్ని వారు ఆపాదిస్తూ రాకేష్ కిషోర్ గారి గురించి మరి కొంతమంది ఏమంటున్నారు తెలుసా, మహారాష్ట్ర మరో చోట ఎక్కడో రాష్ట్రాల్లో మరో రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికల నేపథ్యంలో కుట్రని, ఇంకా ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విచిత్రంగా మాట్లాడుతున్నారు కొంతమంది. ఏమంటారు, మనువాదం చేసిన కుట్రట. అసలు దీనికి మనువాదానికి ఏం సంబంధం అండి? అసలు ఏదైనా మనం తెలివితేటలు ఉండి మాట్లాడుతున్నామా? ఇంకా ఇలాంటి మాటలతో సమాజాన్ని మభ్యపెట్టి తప్పుదారి పట్టించాలన్న ప్రయత్నమా? హిందువులను ఇంకా ఏదో ఒక రకంగా అనైక్యత తీసుకురావాలని ప్రయత్నం కదా. అసలు ఏమైనా సంబంధమైన విషయాలా?
ఇక్కడ జరుగుతున్న విషయాలు మీరు గమనిస్తే వీరనేది ఏమిటంటే, ఈ రాకేష్ కిషోర్ గారు ఎప్పుడైనా హిందూ సంస్థలో పనిచేశారా? వీరు ఎప్పుడైనా హిందువులకు సంబంధించి కేసులు వాదించారా? ఎప్పుడైనా హిందూ ఉద్యమంలో వీరు ఎప్పుడైనా పాల్గొన్నారా? ఆయన డెబ్బై ఒక్క సంవత్సరాల యువ యువకుడేం కాదు కదా, మౌనంగా ముసలివాడు ఎలా స్పందించాడు? దీని వెనక కుట్రలు ఉన్నాయి కదా, ఎవరో పెద్దలు గోప్య వర్గాలు నడుపుతున్నారు, దీన్నే వీరు టూల్ కిట్, డీప్ స్టేట్ అని ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈ ప్రశ్నలకు అనేక జవాబులు ఉన్నాయి. భారతదేశంలో హిందువులందరూ హిందూ సంస్థలోనే ఉంటారా? ప్రతి వ్యక్తి విష్ణు భక్తుడుగానే ఉంటాడా? ప్రతి వ్యక్తి వినాయక దేవాలయానికే వెళతారా? ఇంకెవరు చర్చికి వెళ్ళరా? ఇంకా ప్రతి వ్యక్తి భారతదేశంలో ఎప్పుడు ఉద్యమాల్లోనే పాల్గొంటూ ఉంటారా? ఒకప్పుడు కాకపోతే ఇంకొకప్పుడు ఏ వ్యక్తికి స్పందించకూడదా? స్పందించాలనిపించినప్పుడు, మనసు బాధపడినప్పుడు స్పందించరా? ఇలా ఉండకూడదట, ఇలా ఉండకూడదని వీళ్ళు నిర్ణయిస్తున్నారు. అలా ఉంటే దీని వెనక కుట్ర ఉంటుందని ఎంతోమంది స్పందిస్తున్నారు. హిందువులు ఇప్పుడు మార్పు జరుగుతుంది. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దేశంలో విశేషమైన హిందుత్వం బాగా ప్రబలంగా పటిష్టమవుతుంటే భరించలేక ఇలా ఏదో ఒక కోణంలో. ఇదే సందర్భంలో అక్టోబర్ మూడు ఐదు తేదీన మారిషస్కి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు పర్యటన చేసి అక్కడ ఒక మాట అన్నారు ఆ దేశంలో, rule of law not rule of bulldozer. చూసారా, rule of law not rule of bulldozer అట. ఈ విషయాన్ని ఇదే రాకేష్ కిషోర్ గారు స్వాభిమానంతో తప్పుపట్టారు. ఏమన్నారు తెలుసా? నోయిడాలో నలభై ఐదు అంతస్తుల భవనం డైనమైట్లో కూల్చివేయమని కోర్టు చెప్తే లైవ్లో అందరం చూశాం కదా టీవీల్లో. మరి ఇప్పుడు ప్రభుత్వాన్ని డైనమైట్ల మీద సుప్రీంకోర్టు నడిపిస్తున్నదా? ఇలాంటి కామెంట్స్ వల్లే కదా తీర్పులు చెప్పొచ్చు. ఎన్నో తీర్పులు ఈ దేశంలో అనేక మందిని బాధించాయి. కానీ తీర్పుని గౌరవిస్తూ ఆ కామెంట్స్ని, ఆత్మనివేదనని తెలియచేశారు ప్రజాస్వామ్య పద్ధతిగా. తెలియచేయకూడదా? స్పందన ఉండకూడదా ఎవరిది? అసలు దేశ ఏ దేశ పౌరుడు కూడా స్పందించకూడదా భారతదేశంలో అన్నట్లుగా ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసుకుందాం. ఈ జడ్జిమెంట్స్ ఎలా ఉంటాయో, తీర్పులు ఎలా ఉన్నాయో. స్వదేశీ ఉత్పత్తుల గురించి భారతదేశంలో స్వాభిమానంతో చాలా సంవత్సరాల నుంచి పతంజలి పనిచేస్తూ ఉంది. పతంజలి మీద కొన్ని కేసులు వేశారు. ఆ కేసులు తీర్పులకు వచ్చాయి, తీర్పు చెప్పారు. జడ్జిమెంట్ని తీర్పుని బాబా రామ్దేవ్ గారు అలాగే దేశ ప్రజలు తప్పకుండా అడ్మిట్ అయి గౌరవించారు. కానీ ఈ సందర్భంలో వాళ్ళు చేసిన కామెంట్ ఏమిటి తెలుసా? దీన్ని నాబోటి స్వాభిమానం కలిగిన ఏ హిందువు కాదు, ఏ భారతీయుడు అంగీకరించలేదు.
అది మనం పరిశీలిద్దాం చూడండి. అప్పుడు ఇచ్చిన జడ్జి గారి statement, we will rip you apart అన్నారు. అంటే మేము నిన్ను ముక్కలు చేస్తాం, మేము నిన్ను చింపి వేస్తాం. ఒక స్వదేశీ ఉద్యమ నేపథ్యంలో బాబా రామ్దేవ్ గారు లాంటి ఉన్నతుల మీద మాట్లాడాల్సినటువంటి మాటలు ఇవి. ఇలాంటి జడ్జిమెంట్స్ మన దేశంలో ఎన్నో జరుగుతుంటే మరి విద్యార్థికులు, మర్యాదస్తులైనటువంటి, నాగరికత బాగా కలిగినటువంటి వారు కోర్టు తీర్పుల్లో జరిగే విషయాలపై కోర్టుకే నియంత్రణ ఉండాలి కదా అని అడగరా? అడుగుతారు కదా. ఇదే సందర్భంలో చూడండి, ఇన్ని రకాల దృష్టికోణాలతో ఉన్నప్పుడు మన దేశం మీద సంఘటితంగా ఉండేటువంటి హిందుత్వం మీద ఎలాంటి విషయాలు జరుగుతున్నాయో ఖచ్చితంగా అక్టోబర్ ఫిఫ్త్ ఇదే సమయంలో అరబ్ న్యూస్, అరేబియాలో ఒక ఇంగ్లీష్ పత్రిక, సౌదీ అరేబియాలో వారి ఆంగ్ల దినపత్రికలో ఒక ప్రకటన, ఇప్పుడు దాన్ని పరిశీలిద్దాం. ఇది ఖావాజ్ అసీఫ్ పాకిస్తానీ మినిస్టర్ గారి statement. Asif said this time India will be buried under the wreckage of its own planes. ఇది ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అరబ్ న్యూస్ ఇంగ్లీష్ ఛానల్ దినపత్రికలో వచ్చినటువంటిది. అంటే వారు ఏమంటున్నారు? సొంత విమానాల, భారతీయులట సొంత విమాన యుద్ధ విమానాల కింద భారత్ సమాధి అవుతుంది అని వ్యాఖ్య కామెంట్ చేశారు. మీరు బాగా గమనిస్తే భారతదేశంలో జరుగుతున్న సందర్భాలని, సంఘటనని పురస్కరించుకొని ఇలాంటి మాటలు ఇటు పాకిస్తాన్ నుంచి కానీ, ఈ పాకిస్తాన్ కానీ, లేదా ఇలాంటి భావాలు కలిగినటువంటి సెక్యులర్స్ కానీ, దేశ వ్యతిరేక హిందూ వ్యతిరేక భావాలు కలిగిన వారు కానీ ఇదే అదునుగా తీసుకొని అసందర్భంగా భారత ప్రధాని స్వయంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఫోన్ చేసి వారిని అభినందిస్తూ మీరెంతో గౌరవప్రదంగా సంయమనంతో ప్రవర్తిస్తున్నారు, మీ ప్రవర్తన ఆదర్శవంతమని అభినందించారు. ఇంకా ఎవరి మీద రుద్దాలని చూస్తున్నారు? ఎక్కడ మార్పు జరగాలి అక్కడ మార్పు జరగాలి. ఒకవేళ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేదు ఈ దేశంలో ఉన్నటువంటి ఏ మినిస్టర్ కావచ్చు, ఎవరైనా ఏదైనా కామెంట్స్ మన హిందూ దేవతల మీద కానీ వ్యక్తిగత విషయాల మీద చేసినప్పుడు తప్పకుండా స్పందించి తీరాలి. అలా స్పందించడం చేత ఇప్పుడు రాకేష్ కిషోర్ గారు స్పందించబట్టి ఈ స్పందన తదుపరి మొత్తం యావత్ భారతదేశమే కాదు ప్రపంచం అంతా ఈ విషయం తెలిసింది. అలా తెలిసేట్టు ఆయన చేశారు కావాలని. ఇందులో ఏ కుట్ర లేదు. ఇది తెలియాలి. మేము ఇలా స్పందిస్తాం, మేము దేశం కోసం ధర్మం కోసం మా దేవతలంటే మేము పూర్తిగా స్పందిస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఉంటామని చెప్పడం కోసం వారు ఇలాంటి ప్రవర్తన చేశారు. ఆ ప్రవర్తన మనం ఖండించినా వారి స్వభావాన్ని గౌరవించి అందులోని భావ తీవ్రతను మనం తీసుకుంటున్నాం. మినిస్టర్ గారు పాకిస్తాన్ ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు మనకు నవ్వురాదా? ఆపరేషన్ సింధూర్లో మనం ఏం జవాబు చెప్పాం? కల్నల్ సోఫియా ఖురేషి మహిళ, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, ఇద్దరు ఆడవాళ్ళు మీకు జవాబు చెప్తే భారత యుద్ధ విమానాల యొక్క రెక్కేజ్లో మనం ఉంటామని కామెంట్. ఈ సందర్భంలో దేశ ప్రేమికులు, జాతీయవాదులు, హిందుత్వంతో ఉన్నటువంటి భావాలు కలిగిన వారు గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఎవరైనా మన దేవీ దేవతల్ని కామెంట్ చేసినప్పుడు ఏ స్థాయిలో ఉన్నా కూడా your honour అని కానీ you lord అని కానీ మనం తలల ఊపం. ఎప్పుడైనా తీర్పులు అసందర్భంగా వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు తప్పనిసరిగా ఆత్మనివేదన తెలియచేస్తాం. కానీ కోర్టు అన్నా, న్యాయమూర్తులన్నా, న్యాయవాదులన్నా మనకు అపరిమితమైన మర్యాద, గౌరవం. ఈ గౌరవాన్ని కాపాడుకునే తీర్పులు వస్తే ఇంకా గౌరవిస్తూ వ్యవస్థని కాపాడుకుంటాం. లేదు అవసరమైతే వీటిని ఎంతవరకు విశ్లేషించుకొని తెలుసుకోవాలో తెలుసుకుంటాం. ఈ సందర్భంలో మనం చాలా జాగ్రత్తగా గమనించవలసిన ముఖ్య విషయం, దేశంలో అసందర్భంగా రుద్దుతున్న విషయాల్ని పూర్తిగా మనం స్వాభిమానంతో ఖండిస్తూ హిందువుల మీద కానీ హిందూ దేవీ దేవతల మీద కానీ ఏ వ్యవస్థలో ఉన్నవాడైనా సరే అసందర్భంగా ఏం మాట్లాడినా హిందువులు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు స్పందిస్తున్నారు. డెబ్భై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఒక వృద్ధ స్వాభిమాన యువకుడు ఇప్పుడు నిదర్శనంగా నిలబడ్డాడని సంతోషంగా మనం స్మరణ చేస్తూ, ఈ సందర్భంగా హిందూ పురాణాల్లో ఒక విషయం గుర్తొస్తుంది. ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువుని ఉనికిని గురించి అడిగితే సర్వత్రా ఉన్నాడు, స్తంభంలో కూడా ఉన్నాడా అంటే పురాణ గాథల్లో స్తంభంలో ఉన్నట్లుగా చూపించేటువంటి ఒక అద్భుతమైన సంఘటన మనం మననం చేసుకుంటూ, లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞమధుసూదన విశ్వరూప అహ బ్రహ్మణ్యకేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని భారతమాతకి, లక్ష్మీ నృసింహకి, శ్రీ మహావిష్ణువుకి నమస్కరిస్తూ ఈ స్ఫూర్తి ఈ సంఘటనతో యావత్ ప్రపంచానికి వెళ్ళింది అనేటువంటి స్వాభిమాన హృదయాన్ని ప్రతిపాదన చేస్తూ నమామి భారత మాతరం.